tirupati క్రిడాయ్ ఆధ్వర్యంలో పెద్ద స్థాయిలో జరుగుతున్న 3 రోజుల ప్రాపర్టీ ప్రదర్శనను ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు ఘనంగా ప్రారంభించారు. శుక్రవారం స్థానిక కొర్లగుంటలోని శ్రీ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రాపర్టీ షోను ప్రారంభించిన అనంతరం ఆయన ప్రసంగించారు. భవన నిర్మాణానికి సంబంధించిన ప్రతి అంశము ఇక్కడ ప్రదర్శింపబడడం గొప్ప విషయం అన్నారు. తిరుపతి పరిసర ప్రాంత ప్రజలు ఈ ప్రాపర్టీ షోను తిలకించి తమ సందేహాలు నివృత్తి చేసుకుని భవన నిర్మాణాలకు సంబంధించిన మెలకువలు తెలుసుకోవాలన్నారు. భవన నిర్మాణం కోసం నిర్మించే తరుణంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించిన ప్రతి విషయంపైన సరైన అవగాహన కలిగించే ఈ షో ఎంతో ఉపయోగకరమన్నారు. ఇలాంటి మంచి ప్రదర్శనను ఏర్పాటు చేసిన తిరుపతికి చెందిన క్రెడాయ్ సంస్థను ఎమ్మెల్యే అభినందించారు.
క్రెడై తరపున తిరుపతి ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏమనగా, మీరు ఒకసారి ప్రాపర్టీ షోని విజిట్ చేశారంటే ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి, వాటిలో ఉన్న డిఫరెంట్ అమ్యూనిటీస్ గురించి కానీ, వచ్చే స్పెసిఫికేషన్లో డిఫరెన్స్లు కానీ, మీకు నచ్చిన ప్రదేశంలో జరుగుతున్న వెంచర్స్ గురించి కానీ ఒకే ప్లాట్ఫామ్లో మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రజలందరికీ అవసరార్థము ఉంటుందన్నదంతో మ్యానుఫ్యాక్చరర్స్ కూడా ఈ ప్రాపర్టీ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలన్నా, డిఫరెంట్ ప్రోడక్ట్స్ గురించి మీకు నాలెడ్జ్ కావాలన్నా ఈ ప్రాపర్టీ షోని విజిట్ చేశారంటే మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా అవైలబుల్ అవుతుంది. మళ్ళీ financial institution like SBI, ICICI వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చారంటే మీ పర్సనల్ ఎలిజిబిలిటీని బట్టి ఎంతవరకు లోన్ శాంక్షన్ అవుతుంది, ప్లస్ ఏ ప్రాజెక్ట్లో మీరు మా క్రెడై ప్రాజెక్ట్స్ అన్నీ మెయిన్గా రూల్స్కి అనుసరించి ఉంటాయండి. కాబట్టి ఎప్పుడైనా అక్రమ నిర్మాణాల కింద ఫైన్లు కట్టాల్సిన అవసరం రాదు. రేరా నిబంధనలు అందరూ పాటిస్తారు కాబట్టి మేము ఏమి మీకు స్పెసిఫికేషన్లో మెన్షన్ చేస్తామో దాన్ని 100% మా బిల్డర్స్ పూర్తి చేస్తారు. కాబట్టి చెప్పడం ఒకటి చేయడం ఒకటి అన్నట్లు కాకుండా మీకు 100% క్వాలిటీ అష్యూరెన్స్ ఉంటుంది.